హలో హలో <clears throat> ఈరోజు కూడా ఆరు బయట చేస్తున్నాను ఈ వీడియో. ఏంటంటే గత రెండు రోజుల నుంచి చూడండి, బ్రెజిల్లో విపరీతమైనటువంటి ఒక డ్రగ్ ఎడిక్ట్స్ మీద అన్నమాట ఒక వార్ లాంటిది జరుగుతుంది. అసలు అక్కడ పోలీసులు దాదాపుగా వన్ హండ్రెడ్ థర్టీ చిల్లర, అంటే ఈరోజు వార్త ప్రకారం నూట ముప్పై మంది పైగా చంపేయటం జరిగింది వీధుల్లో. ఇంకా ఏమిటంటే ఒక ఎనభై మంది దాకా అరెస్ట్ అయ్యారట, నూట ముప్పై మంది చిల్లర చనిపోయినట్టుగా ఈరోజు పొద్దుట వరకు తెలిసింది. నిజంగా డ్రగ్ అడిక్షన్ అనేది ఎంత సూపర్ స్థాయికి చేరిపోయిందో చూడండి ప్రపంచంలో. తర్వాత అక్కడ ఇంకోటి ఏంటంటే ఫేవర్స్ అనేటువంటి ఒక, మన దగ్గర స్లమ్స్ అంటాం కదా, అలా వాళ్ళు పోర్చుగీస్ భాషలో ఫేవర్స్ అంటారు. అక్కడ అనమాట ఆ స్లమ్స్లో విపరీతంగా పాకిపోయినాయి ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి. ఇక దీన్ని నిర్మూలన చేయాలి, చాలా ఎక్కువైపోతుందని చెప్పి గవర్నమెంట్ పెద్ద ఎత్తున అనమాట అనేక రోజులు ఆలోచించి, ఎందుకంటే మానవ హక్కుల సంస్థలు అవి ఇవి ఉంటాయి కదా, ఆలోచించి పెద్ద ఎత్తున అనమాట అంబుష్ ప్రారంభించారు. తెల్లవారుజాము నుంచి ప్రీ డాన్ అనమాట, ఉదయం కాకముందు నుంచి ఆ రోజు మంగళవారం నుంచి ప్రారంభించి మొత్తం అనమాట సమూలంగా ఏరిపారేసేటువంటి దిశగా వాళ్ళు ఇది చేస్తున్నారు. దాంతో చాలామంది చనిపోయారు. వీధుల్లో అసలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయట ఏది శవాలు. ఏదో సినిమాల్లో కనుక మనం చూసినట్టుగా ఆ రకంగా మరి ఎన్కౌంటర్స్ అని కాదు, వాళ్ళు కూడా తిరగబడ్డారట. ఆయుధాలు తీసుకున్న వాళ్ళ దగ్గర కూడా ఆయుధాలు ఉన్నాయి. తర్వాత వాళ్ళు కూడా ఒక గ్యాంగ్ సంబంధించిన వాళ్ళట. అది పంతొమ్మిది వందల డెబ్బైలో అవతరించినటువంటి ఒక గ్యాంగ్ అట, జైల్లో అవతరించిన గ్యాంగ్ అట అది. దాని పేరు కమాండో వెర్మిలియన్ అట, ఆ గ్యాంగ్ అట. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వాళ్ళు శాసిస్తున్నారు ఈ డ్రగ్స్ని అక్కడ. దాంతో వాళ్ళకి చరమగీతం పాడటానికి అనమాట గవర్నమెంట్ ఒక ఫైనల్ డెసిషన్ తీసుకుని మరి సినిమాల్లో కనుక చేసినట్టుగా టపా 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 వీధుల్లో కాల్చి పారేశారు. అవతల నుంచి కూడా వచ్చినాయి, వాళ్ళు కూడా తిరగబడి తుపాకులు ఉపయోగించారు. ఏదైతే మొత్తానికైతే గవర్నమెంట్ దళాలతో పైచేయి అయింది. మరిగా యథావిధిగా మానవ హక్కుల సంస్థలు అవి గోల పెడుతున్నారు. అదంతా మనం చూసేదే. కానీ ఒక ఒక వ్యవస్థను మొత్తం మరి నాశనం అయిపోకుండా కాపాడాలంటే కొన్ని కొన్నిసార్లు తప్పదేమో అట్లా. అంటే డ్రగ్ అడిక్షన్ ఇప్పటి నుంచి కాదు, బ్రెజిల్లో ఎప్పటి నుంచో ఉంది. ఒకసారి నూట నలభై చిల్లర మంది చనిపోయారు ఒకే ఒక ఇట్లాంటి ఒక అంబుష్లో. అంటే ఏ స్థాయిలో ఉందో చూడండి అక్కడ ఆ బ్రెజిల్లో.
ఒక బ్రెజిల్ అనుకోవద్దు, మన దగ్గర కూడా ఇన్- ఇండియాలో చూస్తుంటే చాలా భీతవాహంగా కనిపిస్తుంది పరిస్థితి. ఒకప్పుడు డ్రగ్స్ అంటే ఎక్కడ ఏదో మెట్రోపాలిటన్ సిటీల్లోనో ఎక్కడో కాస్మోపాలిటన్ సిటీలో అనుకునేవాళ్ళు. ఇప్పుడు గ్రామ స్థాయిలో కూడా వచ్చేసింది డ్రగ్స్. ఏది చిన్న చిన్న పిల్లలు వాళ్ళు చాక్లెట్లో పెట్టి ఇంకో దాంట్లో పెట్టి కూడా అమ్మేస్తున్నారు. ఈ గ్రౌండ్ లెవెల్కి చేరిపోయింది ఈ డ్రగ్ అనేటువంటిది ఇప్పుడు. దీనికి కింది స్థాయిలో మరి రకరకాలైనటువంటి అండదండలు లేకుండా సాగుతాయంటే చాలా అనుమానమే. అయి అయినప్పటికీ ఇది ఆలోచించాలి. ఒక జనరేషన్ జనరేషన్ నష్టపోతుంది దీనివల్ల. తర్వాత ఈ డ్రగ్స్ సేవించిన తర్వాత వాడు విపరీతమైనటువంటి స్థాయికి వెళ్తే మాత్రం హింసలో కానీ దాంట్లో కానీ ఇక పీక్ స్థాయికి చేరిపోతాడు. వాడి భ్రాంతులు మామూలుగా ఉండవు. అవన్నీ కూడా అనమాట అసలు సమాజాన్ని మామూలుగా విచ్ఛిన్నం చేయదు. ఇప్పటికే హింస బాగా పెరిగిపోయింది చూడండి, ఎక్కడ పడితే అక్కడ హింస. అసలు కొంతమంది చంపుతున్నారు మనుషుల్ని, అసలు వింటేనే ఒళ్ళు జలదరిస్తుంది. అంత క్రూయల్గా ఎలా చంపుతున్నారని ఒక్కోసారి అనిపిస్తే, దాని వెనక బాగా ఆలోచిస్తే ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి వ్యవహారం ఉందో అనిపిస్తుంది. అట్లా డ్రగ్ సేవించిన మనిషి అంత క్రూరంగా చంపగలడు అంటే వాడికి అసలుకి నేను ఏం చేయాలి అనేది ఏదో ఒకటి ఉంటుంది, దాని మీదే దృష్టి సారిస్తాడు తప్ప అవతలోడు ఎంత బాధపడుతున్నాడు అనేది ఆలోచించడు వీడు. డ్రగ్స్ సేవించినోడు కనీసం ఆ మందు కొట్టినాడు కానీ కొంత ఉంటుంది, కానీ డ్రగ్స్ సేవించినోడు ఇంకా పై స్థాయికి వెళ్ళిపోతాడు అనమాట. ఆ మృగంలో మృగం కూడా కాదు, అసలు మృగానికంటే పై స్థాయిలోకి వెళ్ళిపోతాడు. అందుకని డ్రగ్స్ అనేవి చాలా కంట్రోల్ చేయాలి. ఆ బ్రెజిల్ వాళ్ళు మాత్రం మంచి పని చేశారనిపించింది ఆ వార్త చూసిన తర్వాత. ఇండియా కూడా దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి. గుణపాఠాలు నేర్చుకోకపోతే ఫ్యూచర్లో అనమాట చాలా విపరీతమైనటువంటి పర్యావరణాలు ఉంటాయని చెప్పి చెప్పవచ్చు. ఒకటి మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు ఏరి పారేస్తుండాలి. ఎవరైతే ఇట్లాంటి డ్రగ్ లార్డ్స్ ఒక స్థాయిలో వెళ్తారో వాళ్ళు ఏరి పారేస్తుండాలి. ఏరి పారైపోతారన్నమాట. వాళ్ళు పెద్ద పెరిగి వాళ్ళు ప్రభుత్వాన్ని శాసించే స్థితికి వస్తారు. అదొకటి. ఇంకోటి ఏంటంటే హింస, విపరీతమైనటువంటి హింస. మనం ఇప్పుడు చూసే హింస మామూలు హింస కాదు. ఈ హింస ఎప్పుడూ లేదు. కేవలం ఇది డ్రగ్స్కి బానిసైన మనుషులు మాత్రమే చేస్తారు. దాని నుంచి కూడా మనం జనరేషన్స్ని కాపాడుకోవాలి. లేకపోతే మాత్రం అనకూడదు, కానీ భారతదేశం చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉన్నది.